హాయ్ అండి, welcome back to my channel Jaanu Sweety vlogs. So చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ అయితే రావట్లేదు కదండి. సో ఊరు వెళ్ళొచ్చి రిటర్న్ వచ్చేసరికి ఇంకా ఏ వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. అలాగే ఇంకా మేము కూడా కొంచెం బిజీ అయ్యామన్నమాట. ఇంకా మా వారి ఆఫీస్లోనే, ఇంకా మాది ఓన్ ఆఫీస్ ఉంది కదండి. సో అందులోనే నేను కూడా ఇంకా వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా మా పాపను వచ్చేసి స్కూల్లో అయితే వేసాను అనమాట.
స్పూన్ వేశారు.
ఇంకా మేము ముగ్గురమే ఉంటాం కాబట్టి కుదరదు కాబట్టి, సో ఇంకా మా పాపను కూడా స్కూల్కి అయితే పంపించేస్తున్నానండి.
కూర
సో మాకు దగ్గరగా ఆఫీస్ దగ్గరగా ఉండేటట్టే చూసుకున్నాం school కూడా.
పంపుతున్నాండి.
సో అంతా కంఫర్ట్గా ఉందన్నమాట. school కూడా చాలా బాగుంటుంది. సో మీకు మా పాప వెళ్ళే కూడా చూపిస్తాం. మొన్నే జాయిన్ చేసామండి గురు పౌర్ణమి రోజున. సో ఇంకా తను కొంచెం స్టార్టింగ్లో ఏడుస్తారు కదా పిల్లలు, సో ఉండలేదన్నమాట. సో మిస్ ఫోన్ చేసి ఇంక తీసుకెళ్ళమన్నారు.
వేసుకోండి.
సో ఇంకా మా పాప కోసం మొత్తం అయితే ఇచ్చేసామన్నమాట. అంటే books కానీ ఇంక యూనిఫామ్ అయితే వాళ్ళకి లేదండి, nursery కదా. సో మా పాపకి ఇప్పుడు 3 years అనమాట, ఫోర్త్ ఇయర్ వస్తుంది అనమాట. సో అందుకే ఇంకా తన్ని nursery లో అయితే వేసాము. సో ఇంకా మాకు స్కూల్లోని అవే సరిపోతున్నాయి. సో ఇంకా మేమైతే రెగ్యులర్గా అయితే వీడియోస్ అనేవి తీస్తూనే ఉంటామండి. ఇంకా మా పాప స్కూల్స్ కానీ తను ఏం నేర్చుకుందో అన్నీ పెడతానే ఉంటాను.
అంటారు అన్ని పెట్టుకున్నారు.
మన ఛానల్ అయితే subscribe చేసుకోండి తప్పకుండా.
అయిపోయింది.
సో తన కోసం తీసుకున్న ఐటమ్స్ అయితే మీకు చూపిస్తూ పోతున్నాను.
ఏది చూపించండి?
సో మా పాపే చెప్పుద్ది. చైత్ర చూపియమ్మా, ఏం తీసుకున్నావు?
గిన్నె చూపినా
తన కోసం అయితే లంచ్ బాక్స్ది చిన్నదైతే తీసుకున్నాను. ఇంకా పెద్దవి ఉన్నాయి. సో తను ఇంకా చిన్నపిల్లే కదండి, సో అందుకే పెద్దదైతే తీసుకోలేదు. సో నెక్స్ట్ ఇయర్ తీసుకుందాం అని చెప్పేసి ఇది ఒకటే తీసుకున్నాం అనమాట. సో బాక్స్ వచ్చేసి మాకు రీజనబుల్ ప్రైస్లోనే తీసుకున్నాము. సో మేము ఇంకా ఆన్లైన్లో దేంట్లోనే పెట్టలేదండి, దగ్గరలో ఉండే షాపుల్లోనే తీసుకున్నాం అనమాట. ఈ రెండు ఇలా వచ్చే బాక్స్తో సహా. ఒకవేళ దీంట్లో ఒక అంటే రైస్ వేసినా దీంట్లో కర్రీకి కానీ, లేదంటే చిన్నపిల్ల కదండి, సో కొంచెం తినదని చెప్పేసి ఇంకా మిక్స్డ్లా చేయాలన్నమాట. అంటే క్యారెట్ రైస్, పొటాటో రైస్ అలా చేయాలి. సో దీంట్లో కొంచెం పెరుగన్నం. ఇది ఇంకా నేను స్నాక్స్ బాక్స్ టైప్ తీసుకున్నాను, స్టీల్దే తీసుకున్నాను అనమాట. ప్లాస్టిక్ చిన్నపిల్లలకి యూజ్ చేయకూడదు కదా, మనం కూడా తినకూడదు కదా. సో అందుకే నేను స్టీల్ ఉండేదే తీసుకున్నాను అనమాట. దీంట్లో తనకి స్నాక్స్ అంటే డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ కానీ ఎటువంటి అయినా మనం తింటాం కదండి హాట్వి, అది బూందీ కారం అంటే ఇంకా చెప్పాలంటే ఇంకా చకోడీలు అటువంటివి అనమాట పెట్టడానికి బాగుంటుందని తీసుకున్నాను. తనకు వచ్చేసి వాళ్ళ డాడీ వచ్చేసి బ్యాగ్ అయితే తీసుకున్నారు. సో చిన్నపిల్ల కదండి, సో అందుకే ఈ బ్యాగ్ అయితే సరిపోద్ది. ఇంకా చిన్నవి ఉన్నాయి, సో మాకు అంత నచ్చలేదు అవి చిన్న బ్యాగ్స్. సో ఇది తనకి కొంచెం పనికొస్తుంది, కొంచెం గట్టిగా ఉందని చెప్పేసి తీసుకున్నాం అనమాట. సో తినే తీసుకుంది బొమ్మలు అవన్నీ చూసి. మా పాపకి ఇలాంటివి అంటే చాలా ఇష్టము. ఎవరు తీసుకున్నారు ఇది?
అమ్మ తీసుకుంది.
అమ్మ కదండి, డాడీ తీసుకున్నాడు.
డాడీ తీసుకున్నాడండి.
ఎలా ఉందండి?
బాగుందండి.
సూపర్ ఉందా?
సూపర్ బాయ్.
ఇవి వచ్చేసి తనకి ఇచ్చిన books అండి. సో మా ఇంకా మొత్తం తీసుకున్నాం అనమాట.
బుక్ అంటే
ఇవి వచ్చేసి మాకు స్కూల్లోనే ఇచ్చేసారనమాట, వాళ్ళే ఇచ్చేసారు మొత్తం.
వచ్చేసుకున్నారు బెడ్
సో తన కోసం నోట్స్లు కానివ్వండి, రైమ్స్, ఇవి books అన్ని ఇచ్చారనమాట.
మొత్తం బాగుంది
చాలా బాగున్నాయి. సో మా పాప ఏం నేర్చుకుంటుందో అవన్నీ చూడాలి, చాలా ఎగ్జైటింగ్గా ఉంది.
చాలా బాగుంటే అవి ఇస్తారు గిన్నె తోమితే
అంటే ఫస్ట్ టైం కదండి స్కూల్లో వేయడం, బట్ రేపటి నుంచి వెళ్ళాలి కాబట్టి ఇంకా కొంచెం భయంగా అయితే ఉందన్నమాట. సో చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేది.
బాగా అంటే చూడండి గిన్నె తోమేస్తాను.
గిన్నెలు తోమడం కాదు, నువ్వు రేపటి నుంచి స్కూల్కి వెళ్తావా? అక్కడ ఎవరున్నారు స్కూల్లో?
కూలులే ఆడున్నారు గిన్నెతో గిన్నెలు
ఎవరున్నారు? ఒక రైమ్ చెప్పమ్మా, చబ్బీ సిక్స్ చెప్పు, నీకు నేర్పించాను కదా. నేనైతే చబ్బీ సిక్స్ రైమ్స్ కొంచెం ఇంట్లోనే నేర్పించేసాను అనమాట.
ఇదిగోండి.
కొన్ని కొన్ని రైమ్స్ అయితే చెప్తుంది.
కొన్ని కొన్ని చూడండి రాసి తీసుకుంటే బకెట్ తెచ్చుకున్నాండి.
ఇంక స్కూల్కి వెళ్ళేసరికి ఏం నేర్చుకుంటుంది ఏంటో. హాయ్ ఫ్రెండ్స్ అను,
ఆ పెన్ చూడండి మా చెప్పేసి తప్పకి
చబ్బీ సిక్స్ చెప్పమ్మా ఫ్రెండ్స్కి.
పిందుకంటే తప్పు తిప్పుతి
అలా కాదు, చబ్బీ చిక్స్ చెప్పు చెప్పమ్మా.
అలా చూసి తప్పు తిప్పండి వదిలిపెట్టుంటే అటు దూరం మీద అంటామండి. ఇంకా బుక్ చూడండి.
చైత్ర, నీ డ్రాయింగ్ బుక్ భలే ఉంది కదా. ఇది నర్సా?
తీసుకోండి.
ఈవిడ నర్సా? అమ్మో ఓవెల్ చూడు, ఇవన్నీ నువ్వు క్రైమ్స్తో రుద్దుతావా? క్రైమ్స్ అన్నీ వాళ్ళే ఇచ్చేస్తా అన్నారు. సో మొత్తం వాళ్ళే చూసుకుంటారండి, పెన్సిల్స్ మొత్తం అన్నీని.
బాలే
సో మొత్తం కట్టేసాం అనమాట. అంటే 10 lakh fee కట్టాలి. సో ఇంకా కొంచెం మంచిగా ఉండాలి. సో కొంచెం అయితే ఫీజు అయితే కట్టాము. సో ప్రజెంట్ మా దగ్గర సిచ్యువేషన్ కొంచెం బాగాలేదులేండి.
అబ్బాయి అంటే కట్టారు.
సో వీడియోస్ కూడా అందుకే తీయట్లేదు. సో ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుందని నమ్మకంతోనే వీడియోస్ అయితే తీస్తున్నాము. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే తప్పకుండా subscribe చేసుకోండి.
చూడండి ఏమిను
మాకు ఇంకా ఛానల్స్ ఉన్నాయి, మా ఊరు వంట కానీ మేము వంట ఛానల్ కూడా స్టార్ట్ చేస్తాం తప్పకుండా. ప్రతిరోజు అయితే కుకింగ్ వీడియోస్ కూడా పెడతాము. సో దాన్ని కూడా సపోర్ట్ చేయండి. సో మంచిగా వీడియోస్ అనేవి తీస్తూ ఉంటాము.
చెప్పండి నన్ను చెప్తున్నారు.
సో మన ఛానల్ ఇంకా subscribe చేసుకోకపోతే, అలాగే తెలుగు టెక్ ఛానల్ కూడా ఉంది మాకు, సో అది కూడా subscribe చేసుకోండి. రోజు టెక్ న్యూస్లు అవన్నీ వస్తూనే ఉంటాయి ఇంకా రెగ్యులర్గా. సో ఇంకా ఈ వీడియోస్ అనేవి స్టార్ట్ చేస్తూనే ఉంటాము. మన ఛానల్ ఇంకా subscribe చేసుకోకపోతే తప్పకుండా subscribe చెప్పు చైత్ర, subscribe చేసుకోమని.
అంటారు. చెప్ప తప్ప తప్ప తీసుకో.
Bye friends.
బాగా చూడండి ఇది.